ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఒక్కనే మాట్లాడుతున్నా సార్. ఆ రోజు ఇంతకంటే మూడంతలు వచ్చి తీసుకొని సార్ దగ్గర మేము రావడం జరిగింది. మరి అప్పుడు మీరు ఎందుకు రాలేదు సార్? లీగల్గా ప్రాబ్లం అయితే అని. ఇప్పుడు కూడా గొడవ ఎవరు చెప్పారు?
హనుమంతాపురం మన మాజీ ఎమ్మెల్యే గెస్ట్ హౌస్ దగ్గరికి మేము రావడం జరిగింది. మద్దూరు ఎంపీపీ నేను కృష్ణారెడ్డి, బద్దిపేట కృష్ణారెడ్డి, ఉమ్మడి మండలం నుంచి మా దళితులు, గరీబు దళితుల దగ్గర దళిత బంధు స్కీము ఎం సీఎం గారు మంచి ఉద్దేశంతో పేద నిరుపేదలు వాళ్ళని దళితులను పట్టించుకునే నాదులు లేరు, వాళ్ళు ఇంకా వెనకబడ్డ జాతిగానే ఉంటున్నారు అనే ఒక ఆలోచనతోని దళిత బంధు అనే స్కీమ్ పెడితే, మంచి ఉద్దేశంతో పెడితే దాన్ని మిస్యూజ్ చేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. మనిషికి లక్ష రూపాయల లెక్క అరవై రెండు మంది దగ్గర మా ఉమ్మడి మండలం దగ్గర మా దగ్గర తీసుకున్నాడు. తీసుకొని వాళ్ళను ఇబ్బంది పెడతాడు. ఇప్పుడు గవర్నమెంట్ పోయింది, పథకం పోయింది, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సరిపోద్దంటే రకరకాల మాటలు మాట్లాడుకుంటూ మాకు టైం ఇవ్వకుంటూ దొరుకుతలేడు, ముఖం సాటేస్తాడు. హైదరాబాద్ ఇంటి పోయినా దొరుకుతలేడు, ఫోన్లు లావడతలేడు, దేనికి రెస్పాన్స్ అయితలేడు, చాలా ఇబ్బంది పెడతాడు. వీళ్లకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సరిపోతుంది, వాళ్ళ డబ్బులు తీసుకుంటే కూడా మనకు మంచి జరగదు, భగవంతుడు అనేటోడు ఉంటాడు. అసొంటి వాళ్ళ గరీబుల డబ్బులు తీసుకుంటే కూడా చాలా నష్టపోతుందన్న ఇచ్చేసేయాలని చెప్తుంటే ఇప్పుడు అప్పుడు అని దాటేసి లాస్ట్కు మొన్న ఎమ్మెల్యే విషయంలో నేను ఆ ఎమ్మెల్యే గారికి సహకరించిన అనే ఒక ఉద్దేశంతో నన్ను దృష్టిలో పెట్టుకొని నా మండలం వారికి నన్ను ఇబ్బంది ఇబ్బంది పెడుతుంటే మిగతా మండలాలలో మరి ఏం చేస్తుండే అనేది మనకు తెలియదు. వాళ్ళు కూడా ఇది అంత బయటకు వస్తారేమో, ఇయ్యాలి ఇస్తా రేపిస్తా అనుకుంటా దాటేసే అలవాటు బాగున్నది ముత్తిరెడ్డికి. నేను ఎందుకంటే మొదటి నుంచి ఆయన దగ్గర శిష్యునిగానే పనిచేసిన, ఇలా శిష్యునిగా పనిచేసినందుకు నాకు ఎందుకు పనికి రాకుండా చేసిండు, రాజకీయంగా నన్ను ఇబ్బంది పెడదామని ఇలాంటి ఇబ్బంది పెడతాడు. వాళ్ళే వాళ్లకు డబ్బులు ఇస్తే సరిపోతుంది, నువ్వు అనవసరంగా డబ్బులు ఇవ్వకుంటే మాత్రం చాలా నష్టపోతావు బిడ్డ, అనవసరంగా వాళ్ళకి ఇచ్చి ఆ గరీబోళ్ళ ఉసురు తలిగితే కూడా మనకు మంచిది కాదు. మనం పెద్ద సామాజిక వర్గంలో పుట్టినాం, రెడ్డి సామాజిక వర్గంలో పుట్టినాం, నలుగురికి ఆదర్శంగా ఉండాలి రెడ్డి అనేటోడు, కానీ ఇట్లా ముంచొద్దు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సరిపోతుందని కోరుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చినాం. మేము ఇక్కడే ఉందామని అనుకుంటున్నాం. ఇవాళ ఈడికి వస్తాడని చెప్తే వచ్చినాం మేము, ఇంతవరకు కూడా ఇక్కడ వస్తలేడు. అడ్వాన్స్గానే వాళ్ళకి పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చి పోలీసులను తెప్పించుకున్నాడు. నువ్వు దొంగవు కాదు, లంగవు కాదు, లుచ్చావు కాదు, నువ్వు ఎందుకు పోలీసు వాళ్ళని పిలిపించుకున్నావు? మేము కొట్లాడకు రాలే కదా, మేము వచ్చింది ఆ బాధితులు వచ్చిర్రు, నన్ను తోలుకొని వచ్చిర్రు, ఒక ప్రజాప్రతినిధిగా నేను ఉన్నా కాబట్టి వచ్చి తోలుకొని వచ్చిండ్రు, అడుగుదామని వచ్చినావు, ఇత్తే తీసుకొని పోదామని వచ్చినావు, నువ్వు ఈ పైసలు దేనికైతే నీకు?
అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెడితే మంచిది కాదు. ముత్తిరెడ్డి గారు మర్యాదపూర్వకంగా వాళ్ళకి డబ్బులు ఇస్తే బాగుంటుంది. లేకపోతే ఈ ఈ ధర్నా మేము స్టేట్ లెవెల్లో తీసుకుపోతాం, నిన్నైతే వదిలిపెట్టేది లేదు. టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయించేదాకా కూడా మేము నిద్రపోము. ఈ దళితుల ఉసురు తగిలితే నిన్ను ఎందుకు రాజకీయంగా మీ బిడ్డతో పెట్టుకొని టికెట్ పడగొట్టుకున్నావు, ఇవాళ వీళ్ళతో పెట్టుకొని ఆయనతో పతనాన్ని మొత్తం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నేను మర్యాదపూర్వకంగా ఇవ్వాలని కోరుకుంటూ.
టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాం. కేసీఆర్ పెట్టిన పథకాల నమ్మి దళిత బంధు ఇప్పిస్తానంటే నమ్మకంతో లక్ష రూపాయలు ఇచ్చి రెండు సంవత్సరాలు అవి దాటింది. ఇప్పటికి లక్ష రూపాయలకు అరవై డెబ్బై వేలు మిత్తయింది. ఆ డబ్బులు ఇవ్వమని మాయ మాకు ఇవ్వమని మేము వేడుకుంటున్నాం. ఆ డబ్బులు ఇవ్వనీకి ఎన్నిసార్లు తిరిగినా ఇస్తాం మాకు ఇస్తామని టైం పెడతారు. ఇంతవరకు డబ్బులు ఇవ్వడం లేదు.
ఎవరికి ఇచ్చారు మీరు?
మేము సర్పంచ్ ఎవరు ఎంపీటీసీ
వాళ్ళు ఎవరికి ఇచ్చారు?
వాళ్ళు కృష్ణారెడ్డికి ఇచ్చిన అంటారు, ఆయన ముత్తిరెడ్డికి ఇచ్చిన చెప్తున్నారు.
ఆయన ఎవరికి ఇచ్చారు?
ఇవన్నీ ఓళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటూ పోతుంటే మేము అప్పు తెచ్చిన కాడ పుస్తమట్టలు పెట్టి కుదబెట్టి తీసుకొచ్చి తాకట్టు పెట్టి తీసుకొచ్చినాం. అవిట్లకి మా మేము తీసుకొచ్చిన కాడ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారు. దయచేసి మా డబ్బులు ఇప్పించగలరని వేడుకుంటున్నాం.